అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం ఆకుకూర పుల్లగూర చేసుకున్నామండి. దీన్ని చిర్రాకు అంటారు. ఈ ఆకుకూరని మనం కూరలాగా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఎక్కువగా ఉందని కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. అవి ఫ్రై చేసుకుంటాను. ఇప్పుడు ఈ ఆకుకూరలోకి ఒక ఆనియన్ తురుముకొని ఒక 10 పచ్చిమిర్చి చీల్చి పెట్టుకున్నాను. అలాగే 3 టమోటాలు సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇవన్నీ కలిపి స్టవ్ ఆన్ చేసి పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆకుకూర ఎప్పుడైనా చిన్న మంట మీదే ఉడికించుకోండి. ఎందుకంటే దాంట్లో ఉన్న ఏ విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఇవన్నీ కూడా పోకుండా ఉంటాయండి. కాబట్టి చిన్న మంట మీద ఆవిరికి ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, 1 టీ స్పూన్ పసుపు, కొంచెం వాటర్, చిన్న గ్లాస్తో వాటర్ వేసాను. అవి సరిపోక మళ్ళీ కూడా వేయాల్సి వచ్చిందిలేండి. చిన్న గ్లాస్తో 2 గ్లాసులతో వాటర్ వేసుకోండి. ఎందుకంటే ఇది కొంచెం ముదురుగా ఉంది ఆకు, అందుకనేసి త్వరగా ఉడకలేదు. కాబట్టి ఇంకొంచెం వాటర్ ఎక్కువ అయ్యాయి నాకు. ఇవి వేసుకొని సన్న మంట మీద ఉడకబెట్టుకోవాలండి. బాగా ఉడికిందాక ఉడికించుకోండి. ఒకప్పుడైతే ఆకుకూరలు త్వరగా ఉడికిపోయాయి. ఇప్పుడు మందులు అవి ఎక్కువ పిచికారీ చేయడం వల్ల ఆకుకూర త్వరగా ఉడకట్లేదు మనకి. అందుకని కొంచెం చిన్న మంట మీద కొద్దిసేపు ఉడికించుకున్నాం. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఉడికింది బాగానే. ఇంకొక మంట మీద ఉండిచ్చి తర్వాత దించుకుందామండి. దించుకొని దాంట్లో ఉన్న వాటర్ని వంచేసి అప్పుడు మనం దాన్ని ఎనుపుకోవాలండి. పప్పురైన కట్టెతో ఎనుపుకుంటే మెత్తగా వస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే ఆకుకూర చేసినప్పుడు చింతపండు తప్పకుండా కొంచెం చింతపండు వేసుకోండి. చింతపండు అనేది స్కిప్ అయిపోయిందండి, నేను చూసుకోలేదు. చింతపండు వేసుకోకపోతే ఎప్పుడే ఆకుకూర మనకి బాడీకి అబ్జర్వ్ అవ్వాలంటే తప్పనిసరిగా విటమిన్ సి అవసరం ఉంది. అలాగే ఎప్పుడైనా ఫ్రై చేసుకున్నప్పుడు కూడా మీరు ఒక్క నిమ్మ చెక్క అట్లా పిండుకోండి, అప్పుడే దాంట్లో ఉన్నవన్నీ మన బాడీకి వస్తాయి. ఇప్పుడు వాటిని రుబ్బి పక్కన పెట్టుకొని బాండీ పెట్టుకొని కొద్దిగా ఆయిల్, పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులన్నీ మనము ఒక డబ్బాలో కానీ వేసేసుకుంటే ప్రతిదీ ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కొంచెం మెంతులు వేసుకొని అన్నీ ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అంటే ఆ డబ్బాలో నుంచి తీసి మనకు కావాల్సినవి వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఆనియన్ ఒకటి సన్నగా తరిగి అది తాలింపు చేసుకున్నాను. అలాగే వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకున్నాను, 2 ఎండుమిర్చి వేసుకున్నాను. ఆల్రెడీ దీంట్లో పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆకుకూరని రుబ్బుకున్న ఆకుకూరనంతా కూడా బాండీలో వేసుకొని తిరుగుమాతలో వేసుకొని కలిపెట్టేస్తున్నాము. ఎప్పుడైనా సరే ఆకుకూరని మనము మరీ మెత్తగా కాకుండా కొంచెం అట్లా ఉండేటట్టు వేసుకోగలిగితే మనం కొద్దిగా ఎక్కువ తీసుకోవడానికి వీలవుతుంది. మెత్తగా చేసేసామంటే ఎక్కువ తినలేము మనము. అన్నంలో కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్, కారం అవన్నీ చూసుకొని ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని ఒక చిన్న కొంచెం 1 minute or 2 minutes ఈ తిరుగుమాతలో కొంతసేపు నుంచి దించేసుకోవడమేనండి. రైస్లో తీసుకోండి, నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేనండి, ఆకుకూర పుల్లకూర రెడీ అయిపోయింది. అందరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.